హాయ్ ఫ్రెండ్స్, మేము పెళ్ళి ఫంక్షన్ భోజనంకి వెళ్ళి వచ్చాము. ఇదిగో పిల్లలతో చూడండి, హాయ్ చెప్పండి.
హాయ్.
మా పిల్లలు అనమాట. మా బాబు, ఇదిగో మా వెనక మా నాని బాబు, తర్వాత ఇతను మా బావ కొడుకు. అటు నుంచి తీయండి, అలాగా అటు నుంచి తీయరు మాకు. ఆపి ఆపి ఆపేసావా? ఆపే. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మేము పెళ్ళికి వెళ్ళి వచ్చా, అంటే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము అనమాట. ఇదిగో ఫుల్ బిర్యానీ తినేసి వచ్చాము. అయితే ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ చల్లగా ఇక్కడ చెట్టు ఉంది, ఆ చెట్లో అనమాట, చెట్టు కింద అనమాట. ఇదిగో ఈ పిల్లలతో వచ్చాము. ఇదిగో హాయ్ చెప్పండి పిల్లలు.
హాయ్.
మా ఛానల్ని ఏడ్ చేయాలి, like subscribe చేయాలి.
Like, subscribe, subscribe చేయండి.
కింద గంట డింగ్ డింగ్ మని కొట్టండి.
ఇది ఇతను మా బాబు చిన్నోడు, ఇతను మా పెద్దోడు అనమాట. మా అన్నయ్య బాబు, మా బావ బాబు అనమాట. చూడండి
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు ఏడు తెచ్చాము పిల్లలు,
పెళ్ళి ఫంక్షన్కి
బిర్యానీ
ఏ చూపించండి. ఇదిగో డ్రింకులు, తర్వాత ఏంటిది బింగో, బింగో అట్ట.
బింగో,
టోపీలు,
ఇది మ్యాంగో సోడా,
చూడండి.
సోడా మజా సోడే
అయితే ఇవి మేము ఇక్కడ చల్లటైన నీరు దగ్గర తాగుతాం చూడండి. హాయ్ చూడండి, ఇక్కడ కూర్చున్నాం కింద చెట్టు కింద చూడండి. పిల్లలు పిల్లలతో చక్కగా తింటున్నాం. ఏ ఏంటది పిల్లలు
బింగో, బింగో.
బింగో
చూడండి,
ఇది మ్యాంగో, మ్యాంగో, ఇది బింగో మ్యాంగో,
డింగో మ్యాంగో
చక్కగా ఇక్కడ కూర్చొని తింటున్నారు చూడండి. ఏంటి తింటున్నారు?
Bingo
Bingo
mango. Hi friends, ఎండ ఎండ వల్లే మేము ఇక్కడ కూర్చున్నాం. చూడండి, చక్కగా తింటున్నాము కూర్చొని, మంచి గాలి వస్తుంది, హాయిగా తింటున్నాము.
మా బాబు మాట్లాడుతున్నాడు చూడండి. నీ పేరేంటి?
ప్రణయ్
నాని నా పేరు.
సవర్ నిఖిల్.
మొన్న నా పుట్టినరోజు చూసారా?
నేను
మొన్న నా పుట్టినరోజు చూసారా?
నేను సౌర ప్రణయ్.
నా పుట్టినరోజే మొన్న అయింది.
నా పుట్టినరోజు.
హాయ్, చూడండి ఈరోజు ఫంక్షన్కి వెళ్ళి వచ్చాం కదా. ఇవి ఏంటిది? బింగు. బింగు తింటున్నా చూడండి, బాగుందా?
నిఖిల ఆమె నాకట్టే తలుతాం.
సూపర్. అయితే తర్వాత ఇది తెచ్చాము సాల్ట్ సోడా అనమాట.
సోడా.
తాగుతున్నాం చూడండి, సాల్ట్ సోడా. అయితే బిర్యానీ ఫుల్ తిన్నాం కదా, కాబట్టి కడుపులో వేడి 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 వేడిగా ఉంది. అయితే ఈ చెట్టు దగ్గర చూడండి, హాయిగా ఆపు.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న నా మొన్న నా పుట్టినరోజు చూసారా? నాన్న తీస్తాడు రోజు. మీరు సబ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము. ఎండని నీటి దగ్గర కూర్చున్నాము, హాయిగా తింటున్నాము. కూరకూర చూడండి, వాటర్ ప్యాకెట్. మొన్న నా పుట్టినరోజు ఇది చూసి లైక్ చేయండి తప్పకుండా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. నేను సిక్స్త్ క్లాసు ఐటీడీఏ చదువుతున్నాను. ఇంకా సీట్ల సీట్ రాలేదు. మేమైతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము. చూడండి, వాళ్ళు డ్రింక్ తాగుతున్నారు. నేనైతే వాటర్ ప్యాకెట్ తాగుతున్నాను. నేను ఐటీడీఏ వెళ్తే సిక్స్త్ క్లాసు. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ లైక్ చేయండి. కిందున్న బెల్ టింగ్ టింగ్ అని కొట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. నేను సోమగండి వెళ్తే నేను రెండో తరగతి నేను వేరే స్కూల్ వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. బస్ కూడా వచ్చేది ఫ్రెండ్స్. ప్రాంతానికి వెళ్ళి వచ్చేసాము ఫ్రెండ్స్. చూడండి, నేను రింగ్ తాగేసాను.
కూడా
రింగు తాగే రింగు తింటున్నాను ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, మా ఊరు మళ్ళా ఫంక్షన్. మీకు వీడియో తప్పకుండా చూపిస్తాము. లైక్ సబ్స్క్రైబ్ చేయండి. కింద బెల్ ఉన్న టింగ్ టింగ్ కొట్టండి.
దాని అనేసి కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి మీ నాన్న.
హాయ్ చెప్పండి రా. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా?
బాగున్నాం.
స్కూల్కి వెళ్తే ఎన్నో తరగతి?
ఫోర్త్.
చూడండి, వర్షం పడుతుంది.
తీసుకో. చెరువులోనే వెళ్తే బాతులు చేపలు ఉంటాయి. అదిగో బాతులు తీయడానికి.
మేము ఇంకా ఇంటి ఇంటి.